హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి చాలా. ఈరోజు బఠానీ కుర్మా అండి, ఆలుగడ్డ బఠానీ కుర్మా అండి. చూడండి, బఠానీ, 2 ఉర్లగడ్డలు, ఒక ఆనియన్ అండి, 2 టమాటాలు అండి, 2 పచ్చిమిరపకాయలు. ఈ 2 టమాటాలు మిక్సీకి వేసుకోవాలండి. వేసుకుని తర్వాత పెట్టాలా, చూపిస్తాను ఎలా చేయాలనేసి. బఠానీ ఉర్లగడ్డ సపరేట్గా బాయిల్ చేసుకుంటానండి. ఒక విజిల్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటాను. రైస్ అయిపోయిందండి. టమాటా పేస్ట్ చేసుకోవాలా. 2 టమాటా చూపించినాను కదా, అది. పెన్నం వేడైపోయిందండి. తర్వాత నూనె వేసుకుంటాను. నూనె కాగిపోయిందండి బాగా. ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసినాను. ఆనియన్స్ వేసుకుంటాను. కరివేపాకు కూడా వేసుకుంటాను. బాగా వేగనీయాలండి. బాగా వేగిపోయినాయి చూడండి. ఇట్లా దోరగా వేగాలండి, గోల్డెన్ కలర్ వచ్చే మాదిరి. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఇప్పుడు కదండి ఫుల్. ఇది బాగా కలుపుకోవాలన్నమాట.
కానీ ఇంట్లో కృష్ణారెడ్డి
చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసినాను.
వాసన
ధనియా పొడి,
అన్నిటికీ
గరం మసాలా అండి.
తరువాత తన ప్రకృతి ఉండాలని ఆశ.
అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలా. ఒక 2 మినిట్స్ నూనె అంతా సపరేట్ అయింది చూడండి మసాలాలోంచి. ఇప్పుడు ఉడకబెట్టుకునేట్టు దీంట్లో వేసేయాలన్నమాట. జారు కడుక్కొని కూడా నీళ్ళు దీంట్లో వేసేసినాను. బాగా అంతా కలబెట్టుకోవాలండి.
అప్పుడు ఎట్టకూడదు నీకేం సాయం కావాలి?
ఒక 5 మినిట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు బాయిల్ చేసుకోవాలా. చూడండి, నూనె అంతా సపరేట్ అయిపోయింది. అయిపోయింది చూడండి కూర. సిమ్లో పెట్టిన బాగా గట్టిగా అయింది, మసాలా అంతా దగ్గరకు వచ్చింది. అంతే అండి. ఇంకా బఠానీ ఉల్లగడ్డ కుర్మా, కొత్తిమీర చల్లుకోవాలి లాస్ట్లో. అంతే అండి, ఉల్లగడ్డ కుర్మా, ఆలు బఠానీ ఉల్లగడ్డ కుర్మా రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ అండి, తొందరగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. అందరు సపోర్ట్ చేయండి.